సినిమా టాకీస్ ఎవరో అశోక్ నగర్ లో పిలిచిందట ఇబ్బంది అతికు అశోక్ నగర్ పోతుంది సినిమా టాకీస్ రేవంత్ రెడ్డి పోత పోతున్న అశోక్ నగర్ కానీ మరి ఎలక్షన్ల ముందు అదే అశోక్ నగర్ లో సెంట్రల్ లైబ్రరీకి పోయినావు నువ్వు రాహుల్ గాంధీ కలిసి అశోక్ నగర్ లో ఆ సినిమా టాకీస్ పక్కకే సెంట్రల్ లైబ్రరీ ఉంటుంది అక్కడ మెట్ల మీద కూర్చొని బిడ్డ మాకు గవర్నమెంట్ వచ్చి జై మాకు గవర్నమెంట్ వస్తే కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే రెండు లక్షల ఉద్యోగాలు ఒకటే ఏడాది ఇస్తా అని మాటిచ్చు నువ్వు మరొక్కసారి పోయి అందాక సినిమా టాకీస్ రిబ్బన్ అతిలించినాక ఒక్కసారి అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీకి పోయిరా రాదు పోయి ఏం చేసినావో వాళ్ళకి ఇచ్చిన మాట ఏందో ఒక్కసారి మాట్లాడు నిన్న దిల్సుఖ్ నగర్ లో పిల్లలంతా రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేసింది ఎన్నికల ముందు కాంగ్రెస్ వాళ్ళు ఏమో రెండు లక్షల ఉద్యోగాలు ఏడాది ఇస్తాం గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తాం అన్నారు నిన్న అసెంబ్లీలో మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్తున్నారు ఏ గవర్నమెంట్ ఉద్యోగాలు ఏడు ఉంటాయి ప్రైవేట్ నౌకర్ చేసుకోపోయి అందరి గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చి సాధ్యం ఇది కాదు అని చేతులు ఎత్తేసాడు వేల మంది వాళ్ళని పెట్టుకొని సినిమా టాకీసీ పోతుండే ఇప్పుడు నిన్న మొన్న దిల్సుఖ్ నగర్ లో పిల్లల పాపం ఏమైనాయి మా రెండు లక్షల ఉద్యోగాలు ఏమైంది మా జాబ్ క్యాలెండర్ అని అడిగితే వాళ్ళ ఈపులన్నీ వాయగొట్టింది బూతులు తిట్టింది పోలీస్ అధికారులు మనం చూసిన సోషల్ మీడియాలో ఆ నిరుద్యోగ పిల్లల్ని నోటితో ఉచ్చరించలేని భాషలో బూతులు దిత్తుకుంటూ ఈపులన్నీ పగలగొట్టింది రక్తాన్ని చిందించే విధంగా కొట్టింది పిల్లల్ని ఇప్పుడేమో ఈయన అశోక్ నగర్ పోయి సినిమా టాకీస్ ఇనాగ్రేషన్ చేస్తారు నేను రేవంత్ రెడ్డి డిమాండ్ చేస్తున్నా సరే సినిమా టాకీస్ కు యాడికి పోతావో నీ ఇష్టం నేను దాని గురించి మాట్లాడా కానీ అదే అశోక్ నగర్ లో నువ్వు ఇనాగ్రేషన్ చేసే సినిమా థియేటర్ పక్కనే అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీ ఉంది అక్కడికి వెళ్లి పిల్లలకు ఆనాడు నువ్వు ఏం మాట ఇచ్చినవో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినవో దాని సంగతి చెప్పు ఆ దాకా పోయి అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీ దాకా పోయి నీ జాబ్ క్యాలెండర్ సంగతి ఏందో నీ నిరుద్యోగ భృతి ఏందో ఆడపిల్లల స్కూటీలు ఏందో నీ రెండు లక్షల ఉద్యోగాల కథ ఏందో చెప్పు అక్కడ మాట్లాడాలని చెప్పి నేను ఈ రోజు డిమాండ్ చేస్తున్నా నువ్వు సెంట్రల్ లైబ్రరీకి పో ఎందుకు మంది సినిమా టాకి వేల మంది పోలీసులు ఎందుకు వేల మంది పోలీసులను పెట్టుకుని సినిమా టాక్సీ నాగరేషన్ చేస్తావు ముఖ్యమంత్రి మరి ఎన్నికల ముందు అయితేనేమో అది పోతివి ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాక ఇక అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీ ఎలాగొస్తా లేదా అదే సరూర్ నగర్ స్టేడియంలో ప్రియాంక గాంధీ గారిని బిల్ తీసుకొచ్చి ఆనాడు యూత్ పాలసీ డిక్లేర్ చేసినావు కదా పిల్లలకు ఎగ్జామ్లకు ఫీజే ఉండదు అన్నడు ఇప్పుడే ముక్కు వెండి ఫీజు వసూలు చేస్తుంది రెండు లక్షలు పక్కా అన్నాడు నిరుద్యోగ వృత్తి ఐదు వేలు అన్నడు స్కూటీలు అన్నాడు జాబ్ క్యాలెండర్లు అన్నాడు బ్యాక్లాగ్ పోస్టులు రిక్రూట్ చేస్తా అన్నాడు ఇవాళ అన్ని ఎగవెట్టిండు పోలీసు వాళ్ళ పెట్టుకుని ముంగట నాలుగు ఎంక నాలుగు బండ్లు పెట్టుకుని ఎదుగుతున్నాడు ముఖ్యమంత్రికి ధైర్యం ఉంటే చిత్తశుద్ధి ఉంటే నిజంగా నిరుద్యోగ యువతకు న్యాయం చేసిన నమ్మకం ఉంటే నువ్వు అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీ విజిట్ చేయి లేదంటే తోక ముడుచుకొని పారిపోతే నువ్వు నిరుద్యోగ యువతకు మోసం చేసినట్టుగా భావించాల్సింది